28వ అధ్యాయాన్ని చదువుకుందాం. ఎవడును తరమకుండనే దుష్టుడు పారిపోవును. నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉందురు. దేశస్థుల దోషము వలన దాని అధికారులు అనేకులగుదురు. బుద్ధి జ్ఞానములు గలవారి చేత దాని అధికారము పరచబడును. బీదలను బాధించు దరిద్రుడు ఆహార వస్తువులను ఉండనీయక కొట్టుకొని పోవు వానతో సమానుడు. ధర్మశాస్త్రమును త్రోసివేయువారు దుష్టులను పొగడుచుందురు. ధర్మశాస్త్రమును అనుసరించు వారు వారితో పోరాడుదురు. దుష్టులు న్యాయమును ఎట్టిదైనది గ్రహింపరు. యెహోవాను ఆశ్రయించువారు సమస్తమును గ్రహించుదురు. వంచకుడై ధనము సంపాదించువాని కంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడు వాసి. ఉపదేశమును అంగీకరించు కుమారుడు బుద్ధి గలవాడు. తుంటరుల సహవాసము చేయువాడు తన తండ్రికి అపకీర్తి తెచ్చును. వడ్డీ చేతను దుర్లాభము చేతను ఆస్తిని పెంచుకొనువాడు దరిద్రులను కరుణించువాని కొరకు దాన్ని కూడబెట్టును. ధర్మశాస్త్రము వినబడకుండా చెవి తొలగించుకొను వాని ప్రార్థన హేయము. యథార్థవంతులను దుర్మార్గమందు చొప్పించువాడు తాను త్రొవ్విన గోతిలో తానే పడును. యథార్థవంతులు మేలైన దానిని స్వతంత్రించుకొందురు. ఐశ్వర్యవంతుడు తన దృష్టికి తానే జ్ఞాని. వివేకము గల దరిద్రుడు వానిని పరిశోధించును. నీతిమంతులకు జయము కలుగుట మహాఘనతకు కారణము. దుష్టులు గొప్పవారగునప్పుడు జనులు దాగియుందురు. అతిక్రమము దాచిపెట్టువాడు వర్ధిల్లడు. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. హృదయమును కఠినపరచుకొనువాడు కీడులో పడును. బొబ్బరించు సింహమును తిరుగులాడు ఎలుగుబంటియు దరిద్రులైన జనులు నేలు దుష్టుడును సమానులు. వివేకము లేని వాడనై జనులను అధికముగా బాధపెట్టువారి అధికారి దుర్లాభమును ద్వేషించువాడు దీర్ఘాయుష్మంతుడగును. ప్రాణమును తీసి దోషమును కట్టుకొనిన వాడు గోతికి పరిగెత్తుచున్నాడు. ఎవరును అట్టి వానిని ఆపకూడదు. యథార్థముగా ప్రవర్తించువాడు రక్షించబడును. మూర్ఖ ప్రవర్తన గలవాడు హఠాత్తుగా పడిపోవును. తన పొలమును సేద్యము చేసుకొను వానికి కడుపు నిండా అన్నము దొరుకును. వ్యర్థమైన వాటిని అనుసరించు వారికి కలుగు పేదరికము ఇంతంత కాదు.
నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ధనవంతుడగుటకు ఆతురత పడువాడు శిక్ష నొందకపోడు. పక్షపాతము చూపుట మంచిది కాదు. రొట్టె ముక్క కొరకు ఒకడు దోషము చేయును. చెడు దృష్టి గలవాడు ఆస్తి సంపాదించి ఆతురత పడును. తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియదు. నాలుకతో ఇచ్చకములాడువాని కంటే నరులను గద్దించువాడు తుదకు ఎక్కువ దయపొందును. తన తల్లిదండ్రుల సొమ్ము దోచుకొని అది ద్రోహము కాదనుకొనువాడు నశింపజేయువానికి జతకాడు. పేరాశ గలవాడు కలహము రేపును. యెహోవా యందు నమ్మికయుంచువాడు వర్ధిల్లును. తన మనస్సును నమ్ముకొనువాడు బుద్ధిహీనుడు. జ్ఞానముగా ప్రవర్తించువాడు తప్పించుకొనును. బీదలకు ఇచ్చు వానికి లేమి కలుగదు. కన్నులు మూసుకొని వానికి బహుశాపము కలుగును. దుష్టులు గొప్పవారగునప్పుడు జనులు దాగుకొందురు. వారు నశించునప్పుడు నీతిమంతులు ఎక్కువగుదురు. సో మనకి సామెతల గ్రంథము 28వ అధ్యాయంలో నాకు కొన్ని వాక్యాలు చాలా ఇష్టమైనటువంటి అవి నేను ఒకసారి తెలియజేస్తాను. ఏంటంటే, ఎవడు కూడా తరమకుండానే దుష్టుడు పారిపోతాడు. ఇది ఆల్రెడీ మనకి కీర్తనాకారుడు గారు కూడా చెప్తాడు. ఎందుకనంటే ఆయన ఎందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ ఆయన దూతలు కావలి ఉంటాయి కదా. ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా సరే వాళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు. అట్లనే ఎవడైతే ఎవడునూ తరమకుండానే ఆ దుష్టుడు ఏమైపోతాడు? పారిపోతాడు. నీతిమంతులు ఎలా ఉంటారంట? సింహము వలె గర్జిస్తూ ఉంటారు. నేను కొన్ని మాటలు నచ్చినాయి అన్నాను కదా, మొత్తం చెప్పడానికి ఆలస్యం అవుతుంది కాబట్టి. సో దేవుడు ఎప్పుడు చెప్పినా బీదలను కరుణించండి, కటాక్షించండి, వాక్యానుసారంగా జీవించండి, ఇతరులకు అపకారం చేయకండి అని చెప్తూ ఉంటుంది. అన్నిటికి మించి ఏం చెప్తుందంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే మంచిది. కనుక ఆయన ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. అతిక్రమము అని అంటే ఏంటి అని అంటే, దేవుడు ఒక పని చెప్తే అది కాకుండా ఇంకొకటి, అంటే క్రమము లేనటువంటి విధానం. మీరు మందిరమునకు పోవునప్పుడు మీ ప్రవర్తన అంతటి యందు జాగ్రత్తగా చూసుకొనవలెను. ఒక క్రమాన్ని ఇచ్చాడు దేవుడు. ఇది ఇలాగే జరగాలి. ఒక చెట్టు విత్తనం వేశాక మొలక రావాలి, ఎదగాలి, పెద్దదై కాయలు కాయాలి. ఇటు రీతిగానే మరి దేవుడు ఒక్కొక్క మనిషిని అతిక్రమాలు మనము దాచిపెడితే వర్ధిల్లము. దినములో ఎన్నోసార్లు మన ఆలోచనల ద్వారా, తలంపుల ద్వారా తప్పిపోతూ ఉంటాం. లేదా మనం ఏదైనా తప్పిదం చేసినప్పుడు మన హృదయానికి తెలిసినప్పుడు దాన్ని ఏం చేయమంటున్నాడు దేవుడు అంటే, తప్పు చేయడం గొప్ప కాదు. తప్పు చేసిన తర్వాత దాన్ని మర్చిపోకుండా దాని నిమిత్తమై దేవుని సన్నిధిలో మనం ప్రాయశ్చిత్తపడి అడగాలి. అందుకే రాశాడు జ్ఞాని అయినటువంటి సొలొమోను మహారాజు అంటున్నాడు, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు. వాడు ఎప్పుడు కూడా ఇక ఆ అతిక్రమాన్ని బట్టి తనకు వృద్ధి లేదు. వాటిని ఒప్పుకొని విడిచిపెడితే దేవుని యొక్క కనికరాన్ని మనం పొందుకుంటాం. దేవుడు కోపించువాడు కాదు కదా, నిత్యము ఆయన కోపం తెచ్చుకోడు. కనుక దేవుడు అంటున్నాడు, అతిక్రమాలు ఏమైనా దాచిపెట్టుకుంటున్నామా, వాటిని ఒప్పుకొని విడిచిపెడితే దేవుడు మనల్ని మనకి ఆయన కనికరాన్ని చూపిస్తానంటూ ఉన్నాడు. కనుక దేవుని మీద మనం ఆనుకుంటే దేవుడు ఖచ్చితంగా తన మార్గమును సరళం చేస్తూ ఉంటాడు. అందుకని మనం ఎలా ఉండాలి అంటే అతిక్రమంలో దాచిపెట్టేవారిగా ఉండకూడదు. తప్పిదం చేశాం, దేవుని సన్నిధికి వెళ్ళి ఏం అడగాలి? ప్రభువా, నేను తప్పు చేశానయ్యా, దయతో నన్ను మన్నించు, క్షమించు, మరలా నన్ను నీ యొక్క చిత్తంలో నడిపించు. దావీదు గారు అడిగారు కదండి, నీవు తప్ప నాకు ఆశ్రయదుర్గం లేదు, నీ కృప తప్ప వేరొక ఆశ్రయం లేదన్నాడు కదా. అలాగనే మనం కూడా దేవుడు తప్పితే మనకు ఆశ్రయం ఎవ్వరు లేరు. మనం చేసేటువంటి ఆ యొక్క